హలో ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అవును మిత్రులారా, ఈ లోపల నేను శ్రావణ సంధ్య అని తెలుగు సీరియల్ చూడడం మొదలుపెట్టాను. అవును మిత్రులారా, కొత్తగా స్టార్ట్ చేశాను. అయితే ఈ సీరియల్ చూసేటప్పుడు నాకు ఇలా అనిపిస్తుంది, ఈ సీరియల్ యొక్క మీకు ట్రాన్స్లేషన్ చెప్తే మీకు బాగా హిందీ భాషలో పట్టుతనం వస్తుందేమో అనేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. అవును మిత్రులారా, అయితే ఈ వీడియోలో నేను శ్రావణ సంధ్య తెలుగు సీరియల్లో కొన్ని డైలాగ్స్ తీసుకున్నాను అన్నమాట. ఆ డైలాగ్స్ని హిందీలో మీకు చెప్పబోతున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు నేను ఈ సీరియల్ గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఇప్పుడు డైరెక్ట్ మేము వీడియోలోకి వెళ్ళిపోదాం, సరేనా? ఇదిగోండి డైలాగ్ నంబర్ 1. ఇతను ఉన్నాడు. ఈ సీరియల్ గురించి మొత్తం నాకు కామెంట్ చేయండి, అసలు నాకు మొత్తం సీరియల్ గురించి తెలియదు, మీరే చెప్పాలి, సరేనా? డైలాగ్స్ చూద్దాం, సరేనా? డైలాగ్స్. ఇతను వచ్చాడు, ఏం చెప్తున్నారు? అమ్మయ్యా పవర్ వచ్చింది, ఇంకా హాయిగా నిద్రపో బంగారం, గుడ్ నైట్ అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ అమ్మయ్య అనే పదానికి హిందీ అర్థాలు లేదు, తర్వాత చెప్తాను. పవర్ వచ్చింది, పవర్ వచ్చింది అంటే కరెంట్ ఆ గయా, లైట్ ఆ గయి. ప్యూర్ హిందీలో మేము ఏం చెప్తున్నానంటే లైట్ ఆ గయి, లైట్. కరెంట్ పోయింది అంటే లైట్ చలి గయి, కరెంట్ వచ్చింది అంటే లైట్ ఆ గయి, లైట్ గోల్ హో గయి, కరెంట్ వెళ్ళిపోయింది, కరెంట్ పోయింది, లైట్ ఆ గయి, కరెంట్ వచ్చింది, పవర్ వచ్చింది. అట్లా చెప్తాం మేము హిందీలో, సారీ అట్లా చెప్తాం, సరేనా? పవర్ వచ్చింది, లైట్ ఆగాయి, ఇంకా హాయిగా నిద్రపో బంగారం అంటే ఇతను ఆవిడకి ఒక ముద్దు పెడుతూ ఏం చెప్తున్నారంటే పవర్ వచ్చింది, ఇంకా హాయిగా నిద్రపో బంగారం, ఇంకా ముద్దు పెడతాడు. అయినా అవునా? అవును. అంటే కరెంట్ ఆ గయా హై, అబ్ తుమ్ అచ్చే సే సో జాओ, సరేనా? డైలాగ్ నెంబర్ 2 చూస్తా. డైలాగ్ నెంబర్ 2. ఇప్పుడు ఈమె వచ్చింది, ఈమె వచ్చింది. ఈమె ఎవరు కామెంట్లో చెప్పండి, నాకు పేరు తెలియదు మరి, సరేనా? నేనే ఏం ప్లాన్ చేసినా అంతా రివర్స్లో జరుగుతుంది అంటే, मैं जो, इसका हिंदी ट्रांसलेशन है, मैं जो भी प्लान कर रही हूँ वह सब रिवर्स में हो रहा है. నేనేం చేసినా, मैं जो भी, నేనే ఏం ప్లాన్ చేసినా, मैं जो भी प्लान कर रही हूँ అంతా రివర్స్లో జరుగుతుంది అంటే సబ్ రివర్స్ మే హో రహా హై.
నా దరిద్రం కాకపోతే మేరా దుర్భాగ్య నహీ తో క్యా, యహ్ మేరా దుర్భాగ్య నహీ తో క్యా. వెళ్ళి సైలెంట్గా నిద్రపోవడమే బెటర్. వెళ్ళి జాకర్ శాంతి సే, సైలెంట్గా శాంతి సే సోనా హీ అచ్చా హోగా. ఏం చెప్తుంది? నేనే ఏం ప్లాన్ చేసినా అంతా రివర్స్లో జరుగుతుంది అంటే मैं जो भी प्लान कर रही हूँ वो सब रिवर्स में क्यों हो रहा है. నా దరిద్రం కాకపోతే यह मेरा दुर्भाग्य नहीं तो क्या, వెళ్ళి సైలెంట్గా నిద్రపోవడమే బెటర్, जाकर चुपचाप सो जाना ही अच्छा होगा. ఇలా చెప్తుంది. సరేనా? తర్వాత తను వెళ్ళిపోతుంది, తను పైకి వెళ్ళిపోతుంది. తర్వాత డైలాగ్ నంబర్ 3, సరేనా? ఇతను వచ్చాడు, ఇదిగోండి చూడండి ఏం చేస్తున్నాడు ఇతను. ఇతను పేరు ఏంటి చెప్పండి కామెంట్లో, సరేనా? వాణి చెప్పినట్టుగా ప్లాన్ ప్రకారం ఈ చిట్టీలో అంతా రాశాను. ఇతను ఏం చెప్తున్నాడు? ఇతను చెప్తున్నాడు వాణి చెప్పినట్టుగా ప్లాన్ ప్రకారం ఈ చిట్టిలో అంతా రాశాను. అంటే ఏంటి? జైసా వాణినే బోలా థా, వాణి చెప్పినట్టుగా, వాణి చెప్పినట్టుగా అంటే జైసా వాణినే బోలా థా ప్లాన్ ప్రకారం, प्लान के मुताबिक, प्लान के मुताबिक ఈ చిట్టీలో, इस चिट्ठी में सब लिख दिया है, అన్నీ రాసేసాను, सब लिख दिया, అన్నీ రాసేసాను. अब चिट्ठी को ఇంద్రాణ సాసుమా के రూమ్ में डालना है. ఇప్పుడు, अब, ఇప్పుడే, ఇప్పుడే మతలబ్ అభి, ఇప్పుడే చిట్టీని ఇంద్రాణి అత్తయ్య రూమ్లో వెయ్యాలి. ఇప్పుడే, అభి, అభి చిట్ఠీ को ఇంద్రాణ సాసుమా के రూమ్ में डालना है, సరేనా? ఇప్పుడు ఇతను వచ్చాడు, ఇతను చూసేశాడు అన్నమాట. అతన్ని చెప్తాడు, ఏం చెప్తున్నాడు? మా ఇంటికి దొంగతనం చేయడానికి వస్తావా? మేరే ఘర్ చోరీ కర్నే కో ఆయే హో క్యా? బాగా కొడతాడు ఆయనని, బాగా కొడతాడు. చెప్పురా, మా ఇంట్లో ఏం కొట్టేసావు చెప్పు, బతాओ మేరే ఘర్ సే క్యా చురాయా హై, చెప్పు, బోలో, బతాओ, మా ఇంట్లో ఏం కొట్టేసావు, మేరే ఘర్ సే క్యా చురాయా హై, హమారే ఘర్ సే క్యా చురాయా హై. ఇప్పుడు డైలాగ్ నంబర్ 5, సరేనా? బాగా కొట్టేసరికి ఇతను ఏం చెప్తున్నాడంటే, ఓ నేను చచ్చిపోయాను రా రోయ్, లేవరా లేవరా, నేను చచ్చిపోయాను రా రోయ్, లేవరా లేవరా అంటే మేము మరగయా మరగయా మేము మరగయా, ఉఠ్ జాओ ఉఠ్ జాओ, ఉఠో ఉఠో, లేవరా లేవరా మతలబ్ ఉఠో. తను తర్వాత ఇతను చూసేశాడు. అంటే ఏం షాకింగ్ అయ్యేసరికి, నువ్వా ఎందుకు బెడ్షీట్ కప్పుకొని తిరుగుతున్నావు? తుమ్ బెడ్షీట్ ఓడ్కర్ క్యూ ఘూమ్ రహే హో. తుమ్ నువ్వు బెడ్షీట్ కప్పుకొని ఎందుకు తిరుగుతున్నావు? తుమ్ బెడ్షీట్ ఓడ్కర్ క్యూ ఘూమ్ రహే హో. తర్వాత ఇతను ఏం చెప్తున్నాడంటే, బాగా చలిగా ఉండేసరికి స్వెటర్ అది ఎందుకు ఇలా రగ్గు కప్పుకొని తిరుగుతున్నాను రాయ్. అంటే బాగా చలిగా ఉండేసరికి बहुत ठंडी है इसलिए స్వెటర్ క్యూ రగ్గు కప్పుకొని यह షాల్ ओढ़कर घूम रहा हूँ यार. बहुत ठंडी है इसलिए స్వెటర్ క్యూ यह షాల్ ओढ़कर ही घूम रहा हूँ. బాగా చలిగా ఉండేసరికి స్వెటర్ అది ఎందుకు ఈ రగ్గు కప్పుకొని తిరుగుతున్నాను రా, అట్లా చెప్తున్నాను. ఇప్పుడు డైలాగ్ నంబర్ 8. ఇప్పుడు డైలాగ్ నంబర్ 8 ఇతను ఏం చెప్తున్నాడంటే, అబద్ధం చెప్తున్నావు, झूठ बोल रहे हो. అబద్ధం చెప్తున్నావు, झूठ बोल रहे हो. ఇది ఏమో చలికాలం లేదు, ఎండాకాలం. ఇది ఏమో చలికాలం లేదు, ఇది ఎండాకాలం. నాకు ఏదో డౌట్గా ఉంది, ఏం చేసావు చెప్పు. చెప్తున్నా, హిందీలో చెప్తాను. షాల్ ओढ़ने के लिए यह कोई ठंडी का समय नहीं है, झूठ बोल रहे, అబద్ధం చెప్తున్నా, झूठ बोल रहे हो. ఇది ఏమో చలికాలం లేదు, यह कोई ठंडी का समय नहीं है. मुझे थोड़ा कुछ डाउट हो रहा है, నాకు ఏదో డౌట్గా ఉంది, मुझे डाउट हो रहा है. बताओ क्या किए हो, क्या किए हो बताओ. ఏం చేసావు చెప్పు, ఏం చేసావు చెప్పు. ఇతను ఏం చెప్తున్నా అంటే, వీడికి ఎలా దొరికిపోయాను రాయ్. ఇతను ఏం చెప్తున్నాడంటే, వీడికి ఎలా దొరికిపోయాను ఏంటి ఇట్లా చెప్తున్నాడు. అంటే యహ కేసే ఆ గయా, ఏ కేసే ఆ గయా. మా తెలుగులో ఈ డైలాగ్ చాలా కామన్గా యూస్ చేస్తారు, అంటే చాలా కామన్గా వాడతారు, మాట్లాడతారు. ఎలా? వీడికి ఎలా దొరికిపోయాను ఏంటి, వీడికి ఎలా దొరికిపోయాను ఏంటి. మతలబ్ హిందీలో అట్లాంటి పదాలు లేదు, అట్లా మాటలు కూడా ఎవరు మాట్లాడరు, చెప్పరు. ये कैसे आ गया, अरे मैं तो फंस गया, ये कैसे आ गया, यह कैसे आ गया, అలా మేము మాట్లాడతాం, అలా చెప్తాము. అవును. ఏం చేసావన్నయ్యా చెప్పు, క్యా కియా హై భయ్యా బోలో. ఏం చేసావన్నయ్యా చెప్పు, క్యా కియా హై బోలో. ఇప్పుడు డైలాగ్ నెంబర్ 9. ఇతను ఏం చెప్తున్నాడంటే, నవీన్ నాకు సరిగ్గా నిద్ర పట్టట్లేదురా. నవీన్ ముझे ठीक से नींद नहीं आ रही है यार. నవీన్ నాకు సరిగ్గా నిద్ర పట్టట్లేదురా అంటే నవీన్ నాకు ముझे ठीक से సరిగ్గా నీంద్ నహీ ఆ రహీ హై నిద్ర పట్టట్లేదు యార్ రా. ఇలా నిండుగా బెడ్షీట్ కప్పుకొని అటు ఇటు తిరుగుతుంటూ నైనా నిద్ర వస్తుందని ఏమో నన్ను ఇలా కప్పుకొని తిరుగుతున్నాను. ఏం చెప్తున్నాడు అంటే నవీన్ ముझे ठीक से नींद नहीं आ रही यार, इसलिए मैं पूरा बेडशीट ओढ़कर మొత్తం బెడ్షీట్ కప్పుకొని ఇటు అటు ఇధర్ ఉధర్ घूम रहा हूँ తిరుగుతున్నాను. शायद मुझे नींद आ जाए कि शायद मुझे नींद आ जाए అంటే ఇటు అటు తిరుగుతున్నానా నిద్ర వస్తుందనేమో ఇట్లా చెప్తున్నాడు. అంటే शायद मुझे नींद आ जाए. तो ये थी ట్రాన్స్లేషన్. थोड़े से డైలాగ్స్, కొంచెం కొన్ని డైలాగ్స్ తీసుకొని నేను చెప్పాలని ట్రై చేశాను. ఇలాగే కొనసాగించాలా వద్దా అనేసి కూడా చెప్పండి. మీరు చెప్తే గనక నాకు చాలా మోటివేషన్ ఉంటుంది, నేను ఇంకా చెప్పడానికి ట్రై చేస్తాను. సరేనా? ఇప్పుడు ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. సరేనా? బాయ్.